నీకు ఏమిచ్చి రుణం తీర్చుదమయ్యా? నా కోరికను నెరవేర్చినావు. ఒక్కసారైనా నీ ప్రాంతాన్ని దర్శించాలని నా మనసులో ఆలోచనను మీరు గుర్తెరిగి నన్ను సజీవుడిగా ఉండగానే ఈ ప్రాంతానికి రప్పించినందులకు మరొకసారి శిరస్సు వంచి మీకు వందనం చేయుచున్నాను, కృతజ్ఞతా భావాన్ని చూపుచున్నాను ప్రభువా.
Hello hello.
నేను మీ నుండి ఏమీ కోరుకున్నట్లేదు నాయన. మేము మా సహోదరులు నోరు తెరిచి మాట్లాడుతున్నప్పుడు మా నోటి నుండి వచ్చే ప్రతి మాట నీ ఘనత తెచ్చేదానిగా మీరే మమ్మల్ని మలచండి. వినుచున్న కూడి వచ్చిన నీ బిడ్డలకు ఆత్మలో గ్రహించే ఒక్క మనసును దయచేయండి, అంతే చాలు ప్రభువా. ఈ విన్నపములు మీ పాద సన్నిధిలో ముద్రించమని బ్రతిమలాడి వేడుకొంచున్నాను యేసు, ఆమేన్. పరలోక పుర సభ్యులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు. మీరందరూ కూడా దేవుని యందు శ్రద్ధ కలిగి ఒక బాధ్యతగా దేవుని సంగతులు విని నేర్చుకోవాలని మంచైనను కష్టమైనను నష్టమైనను ఇలా బారులు తీరినందుకు ఆ దేవాదేవునికి మరొకసారి కృతజ్ఞతలు. మనం నాకు ఇచ్చిన సమయం చిన్నది కాబట్టి ఒక చిన్న వాక్యం చదువుకుందాం. నూతన నిబంధన నుండి యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదువుతున్నాను. ప్రారంభ వాక్యముగా యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిది. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు గ్రుడ్డివారు కావలెను అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పాను.
ఈ మాటలు దేవుడు దీవించిన కాక. నేను కూడా అందు నిమిత్తమే వచ్చాను, కానీ దేవునితో సమానునిగా నేను చేసుకున్నట్టు లేదు. కానీ నా దేవుని సువార్త అనగా నా రక్షకుడు, నా ఆత్మల కాపరి, పరలోక రాజ్యానికి అధిపతి, ఆయన ప్రతినిధిగా సత్య సువార్తను ఈ ప్రపంచానికి చాటమని మా మీద, నా మీద, నీ మీద, మనందరి మీద పెట్టిన బాధ్యతను నేను తీసుకుని మీకు ఆయన మాటలు చెప్పాలని వచ్చాను. అందుకు చూడని వారు చూడవలెను అనగా దేహ బాహ్యమైన కళ్ళతో చూడమని కాదు సుమి, ఆత్మనేత్రాలు మనోనేత్రాలు తెరిచి చూడాలని. చూస్తున్నామనుకుని బాహ్య నేత్రాలతో చూస్తున్నవారు గ్రుడ్డివారు కావాలని, అంటే ఈ కళ్ళు పోవాలని కాదు సుమి, హృదయంలో ఆ కళ్ళు ముయ్యబడాలని. అనగా ఏవైతే భిన్న వాదనలు, భిన్న వాక్యాలు దైవ గ్రంథాన్ని పట్టుకుని వాళ్ళకి ఇష్టానుసారంగా మాట్లాడుతున్న సందర్భాలులో వాళ్ళ మనోనేత్రాలు కప్పబడాలని దేవుడు ఈ లోకానికి వచ్చిన సందర్భం మనకు కనబడుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ వచనాన్ని ఎందుకు చదివానంటే, మీరు మీ మనసును ఇక్కడ మాత్రం లగ్నం చేయండి, మిగిలిన దేవుడు చూసుకుంటాడు. సరే, మరొక వచనానికి వెళ్తున్నాను. అదే యోహాను సువార్త పదో అధ్యాయము మొదటి వచనాన్ని నుంచి చదువుతున్నాను. గొర్రెల దొడ్డిలో ద్వారమును ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకున్నవాడునై ఉన్నాడు. ద్వారమును ప్రవేశించువాడు గొర్రెల కాపరి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరం వినును. గొర్రెలు అతని స్వరం వినును. ఇప్పుడు మీకు దేవుని వాక్యం అర్థమైతే గొర్రెల కాపరి స్వరం మీరు విన్నట్టే. ఇప్పుడు గొర్రెల కాపరి అంటే యేసుక్రీస్తు ప్రభువారు గొర్రెలు కాచుకున్నాడనే భావంలోకి తీసుకుందామా? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మాట్లాడుతున్న మనం అందరం కూడా గొర్రెలం అనుకుందామా? ఈ సమాజం మనల్ని పిలుస్తున్న మాట ఏంటంటే ఎర్రి గొర్రెలు. సంతోషం. గొర్రెల కాపరి యేసు నిజంగా గొర్రెలు కాచుకున్నాడా? ఆయన పౌరస్థితి ఈ లోకంలో ఉన్నదా? గొర్రెల కాపరి అయి ఉంటే ఆ గొర్రెల కాపరి ఎక్కడి వాడు? ఆయన స్థానం ఎక్కడా? ఆయన దగ్గర గొర్రెలుగా ఉన్న మనం మన స్థానం ఎక్కడ? ఆయన గొర్రెలను కాచి ఉంటే, ఆ గొర్రెలు మనమై ఉంటే, ఆ గొర్రెలు గొర్రెల కాపరి దగ్గర ఎక్కడ మనం ఉండి ఉండాలి?
యాక్చువల్లీ యేసు క్రీస్తు ప్రభువారు మన గొర్రెల కాపరి కాదు కదా. ఫిజికల్గా ఆలోచిద్దాం. ఆయన మరణించిన చాలా కాలం తర్వాత యేసుక్రీస్తు దేవుడని విశ్వసించాం. మరి ఆయన మేపు గొర్రెలము అవ్వాలి కదా. మరి ఆయన ఉన్నారా ఫిజికల్గా ఈ లోకంలో ఉన్నారా? మరి ఆత్మ చూడనేరం కదా. ఆయన మనల్ని కాస్తున్న సందర్భాన్ని మనకి తెలుస్తుందా? రోజు బైబిల్ చదువుతున్నాం, ప్రేయర్కి వెళ్తున్నాం. ఈ ఇందువలన దేవుడు మమ్మల్ని కాస్తున్నాడని చెప్పడానికి సరిపోతామా? యేసు గొర్రెల కాపరి అంటున్నాం, మరి యెహోవా గొర్రెల కాపరేనా? ఆ యెహోవా దగ్గర గొర్రెలుగా ఉన్నవారు కూడా ఆ గొర్రెల కాపరి దగ్గరే మేము బతుకుతున్నామని వారు అనుకుంటున్నారు కదా. అలాగే దైవములని చాలామంది ఉన్నను భూలోకంలో వారందరూ కూడా గొర్రెల కాపర్లేనా? ఆయన కింద మేస్తున్న గొర్రెల మనమేనా? మనసు పెట్టి ఆలోచించాలని చెప్తున్నాను. ముందు మనం ఎవరు గొర్రె అని తెలియాలంటే కాపరి స్వరం మనం వినాలి. సరే, గొర్రెల కాపరి మనతో ఏం మాట్లాడతాడు? గొర్రెలతో ఏం మాట్లాడతాడు? సహజంగా మనుషులతో మాట్లాడినట్టు గొర్రెల కాపరి గొర్రెలతో మాట్లాడితే అర్థం అవుతాయా? ఏ వచ్చేయి, మేతమేయి, పండుకో అంటే పడుకుంటాయా? పండుకోవు. గొర్రెలకు ఒక సపరేటు ఒక లాంగ్వేజ్ నేర్పుతారు. అవి పుట్టిన దగ్గర నుంచి, చిన్నగా ఉన్నప్పటి దగ్గర నుంచి కొన్ని సంజ్ఞలు అంటే భాషలు, ఒక కొన్ని కమాండ్స్ ఇవ్వటం వలన ట్రూ అనగానే కదులుతాయి. ఇంకా అనేక రకాలైన భాషల్లో వాటిని పిలుస్తారు. గొర్రెల కాపరి స్వరం మనం వినాలి అంటే మనం ఆయన దొడ్డిలో పుట్టి ఉండాలి. ఆయన దగ్గర మనం తల్లి గర్భాన్ని నుంచి వచ్చి ఉండాలి, అక్కడ జన్మించి ఉండాలి, ఆయన చేతిలో మనం పెరిగి ఉండాలి. అంతే కదా. మన తల్లిదండ్రుల భావం భాష్యం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తల్లి ఒడిలో పెరుగుతాం, తండ్రి సంరక్షణలో పెరుగుతాం. తల్లిదండ్రుల ఫీలింగ్స్ అంటే వారు ఏమైతే వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ మూడ్ ఎలా ఉంటుందో, ఎప్పుడు తిట్టుద్దో ఎప్పుడు కొట్టుద్దో, తండ్రి ఎప్పుడు ప్రేమిస్తాడో ఎప్పుడు కొడతాడో మనకి తెలుస్తాయి. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి కూడా వారి సంరక్షణలో మనం పెరుగుతాం. అంటే తల్లి తండ్రి మూడ్ ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో మనం పసిగడతాం. ఆ దెబ్బలు తినకుండా మనం జాగ్రత్త పడతాం, ఆ అబద్ధం ఏదో ఒకటి చెప్పేసి. అలాగూ ఒక కొన్ని గొర్రెలు కాపరి వైపు చూడాలి అంటే కాపరి మనల్ని పిలుస్తున్న విషయం, మనకి ఏదో చెప్తున్న విషయాన్ని మనకు అర్థం కావాలంటే గొర్రె భాష మనకు అవసరం. ఏమై ఉంటుందంటారు? యేసుక్రీస్తు ప్రభు వారు మనకి చెప్పాలనుకున్న భాష ఏమై ఉంటుంది? బైబిల్ నందు ఎప్పుడైనా మనం ఆలోచించామా? సరే అనుకుందాం. ఇందులో రాయబడిన అక్షరాలన్నీ కూడా గొర్రెల భాష అని అంటారా? గొర్రెలకు గొర్రెల కాపరి చెప్తున్న లాంగ్వేజ్ ఇదేనా అనుకుందాం. దేవుని కుమారుడు యేసు.
రాయబడింది కదా. అప్పుడు గొర్రెల కాపరి స్వరం వినటం ఎందుకు? మనం ఆ భావం గ్రహించడం ఎందుకు? ఇక్కడ చదువుకున్నాం కదా, పదో తరగతి చదివితే తెలుగు చదువుతాం, వస్తుంది. దేవుని కుమారుడు యేసు, మనిషి కుమారుడు యేసు. ఓకే, దేవుని కుమారుడుగాను చదువుతున్నాం, మనిషి కుమారుడుగాను చదువుతున్నాం, ఆయన నిజమైన దేవుడు అని కూడా చదువుతున్నాం. ఇప్పుడు యేసు ప్రభు వారు ఏమై ఉంటారని మన బైబిల్లో అనుకోవాలి? మనం చదివిన అక్షరార్థాన్ని బట్టి గొర్రెల కా ఏమనుకోవాలి? గొర్రెల కాపరని కూడా అనుకోవాలి కదా. అలాగూ మీరు ఏమని తీసుకుంటారు అసలు ఆయన్ని? గొర్రెల కాపరని తీసుకుంటారా, మనిషి కుమారుడు అని తీసుకుంటారా, లేకపోతే దేవుని కుమారుడు అని తీసుకుంటారా, లేకపోతే ఇంకేదైనా ఆయన తీసుకుంటారా, నిజమైన దేవుడు అని తీసుకుంటారా? ఇప్పుడు నాలుగు సందర్భాలలో ఈ ప్రజలు ఎవరైతే బైబిల్ని విశ్వసించి ఈ బైబిల్ పట్టుకుని మాట్లాడుతున్నారో వారు నాలుగు విధాలుగా అర్థం చేసుకున్నారు. ఒకళ్ళేమో మనిషి కుమారుడే, దేవుడు కాదంటున్నారు. ఒకరేమో దేవుని కుమారుడు అంటున్నారు, ఇంకొకరు నిజమైన దేవుడు అని చెప్పేవారు ఉన్నారు. అలాగ రకరకాలుగా మాట్లాడుతున్న సందర్భాలు మనకు కనపడతాయి. మరి దేవుడు ఏం చెప్తున్నాడో, దేవుని భాష ఎవరికైనా అర్థమవుతుందా? అది ఈ లాంగ్వేజ్లోనే రాసుందా? మనం చదువుతున్నది తెలుగులోనే ఉందా? మనకు అర్థమయ్యేది అదేనా అనేది మీరు గ్రహించాలని నా మనవి. దీని గురించి దేవుడు భాష ఎలా ఉంటుందో మనం రేపు కార్యక్రమాలలో మాట్లాడుకుందాం. నిజంగా తెలుగు అదేనా, దేవుడి భాష సపరేట్గా ఏమైనా ఉంటుందా అనేది మాట్లాడుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము, మీకు క్యూరియాసిటీ క్రియేట్ చేయాలి కదా, అందుకని చెప్పాను. గొర్రెల కాపరి భాష ఉన్నది మీరు ఎప్పుడైనా బైబిల్లో చూసారా? ఆ భాష గొర్రెలకు మాత్రమే అర్థం కావాలి. ఆ గొర్రెలకు అర్థమైతే ఆయన్ని గుర్తిస్తాయి, ఆయన్ని గుర్తిస్తాయి. దేవుడు వాటిని రక్షించుకుంటాడు. ఆయన దొడ్డులో ఆ గొర్రెలను మేపుతాడు, కట్టేస్తాడు, సంరక్షిస్తాడు. ఓకేనా? మనం ఆయన గొర్రెగా మారాలంటే ముందు ఆయన భాష భావం మనకు అర్థం కావాలి. ఆయన ఏ భాషలో చెప్తున్నాడో మరలా మనం రేపు తెలుసుకుందాం. ఈ రాత్రికి దేవుడు మిమ్మల్ని దర్శించి ఆయన స్వరం మీరు విని ఆయన భాష మీకు అర్థమైతే ధన్యులం. ఓకే, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఎస్, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. వద్దమ్మా, అక్కడ ఆగుదాం. ఫుల్ స్టాప్ ఉన్న కాడ ఇందాక మా అయ్యగారు చెప్పారు, స్టాప్ ఉన్న కాడ ఆగిపోవాలి. స్టాప్ అంటే అక్కడ ఆగిపోవాలి. కామ ఉన్న కాడ కామ అవ్వాలంట. చాలా బాగా చెప్పారు, నచ్చింది, అందుకే వాడేశాను. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. ఎందుకు?
ఆయనకి ఏం పని అసలు? భూమి ఆకాశాలు సృజించడానికి దేవునికి ఏం అవసరం? ఆయనకి సామ్రాజ్యం ఉన్నది. ఆయన మూడు పరలోక రాజ్యాలు, మూడు ఆకాశాలు, మహాకాశాలు ఉన్నాయి. వెవేల కొలది దేవదూతలు ఉన్నారు, సపరమర్యాదలు చేస్తున్నారు. ఆయన అనంతుడు, సమీపించరాని తేజస్సులో ఆయన వసించుచున్నాడు. ఆయన శరీర రక్తమాంసాలు కలిగి లేడు. ఆయనకి దాహం వేయటానికో, లేకపోతే ఆహా ఆహారం కావాలని అడగటానికో, లేకపోతే భోగభాగ్యాలు అనుభవించడానికి ఆయన రక్తమాంసాలు లేవు. ఆయన సమీపించరాని తేజస్సులో వసించున్న దేవునికి భూమి ఆకాశాలు ఎందుకు అవసరం? ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ప్రశ్న వేసుకుంటే తప్ప నిజమనే జీవితం అర్థం కాని విషయం. ప్రశ్న లేకుండా జవాబు ఎప్పటికీ దొరకదు. ప్రతి మనిషి కూడా భూమి మీద నివసించున్న ప్రతి మనిషి వేసుకోవాల్సిన ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతున్నాను. వీటి గురించి కూలంకషంగా ఆలోచిస్తారనే ఈ ప్రశ్నలు. ఈ నేటి దినాన దేవుడు మిమ్మల్ని దర్శించాలని, మీ ఆలోచన ఆ దిశగా ప్రయాణం చేయాలని ఈ నా చిన్న ప్రయత్నం. మీరు మన్నించండి, నేను మెసేజ్ ఇవ్వటానికి రాలేదు. వీటి గురించి నేనేమైతే మాట్లాడుతున్నానో వీటి గురించి మీకు కంక్లూజన్ ఇచ్చే వెళ్తాను. ఆది అందు దేవుడు భూమి ఆకాశాలు సృజించెను. ఒక మాట, క్రోసిన్ టాబ్లెట్ నువ్వు ఎందుకు వేసుకున్నావు తమ్ముడు అని అడిగాను. నాకు టెంపరేచర్ ఉందన్నయ్య, జ్వరం వచ్చింది, నేను క్రోసిన్ వేసుకున్నాను. That's why. How? No answer. ఈ భూమి మీద హౌ అనే మాటకు ఒక బైబిలే ఆన్సర్ ఇస్తుంది. మనం వాట్ అనే పదానికి కూడా ఆన్సర్ మనం వెతకాల్సిన అవసరం ఉంది. ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. ఎందుకు? ఎందుకు అసలు? ఎందుకు ఆయనకు అవసరం? భూమి ఆకాశాలు సృజించవలసిన అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? నోట్ చేసుకోండి, ఇది ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. దేవుడు భూమి ఆకాశాలు సృజించెను, దేవుళ్ళు కాదు సుమి, దేవుడు సృజించెను. ఎందుకు అనేది ఆలోచించండి. తర్వాత మరియు ఆది యందు దేవుడు భూమిని సృజించెను. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. సృజించెను అని ఇక్కడ రాసిన వ్రాతలు నిజంగా ఉన్నాయా లేవా? కంటికి కనపడుతున్నాయా లేవా? సృజించిన భూమి ఆకాశాలను మనిషి చూడగలుగుతున్నాడా లేదా? చూస్తున్నాడు. అంటే ఇక్కడ ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించునని చెప్పిన మాట అక్షరం జీవం పోసుకుని మన కళ్ళ ముందు ప్రత్యక్ష కాబడింది. అందుకని ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించినంటే ఆ సృజించి ఉంటాడు. అందుకని భూమి ఆకాశాలు మనకు కనపడుతున్నాయి. ఏ దేవుడు, ఎందుకు, ఇది ఆలోచించండి. తర్వాత ఆరో వచనం, మరియు మరియు దేవుడు తర్వాత అడ్డగీత ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ అడ్డగీత కాలం మనకి ఎందుకు ఉదాహరిస్తుందంటే, బైబిల్ నందు ప్రతి మాట పక్కన గీత, ఫుల్ స్టాప్, కామ, వీటన్నిటిని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఎందుకంటే చరిత్ర అందులోనే ఉంటుంది. ఈ కాలం అడ్డంగా గీసిన కాలం ఎందుకు ఇచ్చారు అంటే, దేవుడు అనే పదం తర్వాత ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించిన తర్వాత లక్ష సంవత్సరాలు కావచ్చు, కోటి సంవత్సరాలు కావచ్చు, కాలం నిర్దేశించబడిందని చెప్పేదానికి ఆ కాలం గీసి ఉంటుంది. ప్రతి వారు గుర్తుపెట్టుకోవాలి. గీతే కదా అనుకోవద్దు సుమి, దానిలోనే చరిత్ర ఆధారం ఉంటుంది. దేవుడు అక్కడ ఆపేయాలి. మరియు దేవుడు ఎందుకు ఈ దేవుడు చెప్తున్నాడంటే, భూమి ఆకాశాలు సృజించిన దేవుడే కంటిన్యూషన్. ఈ దేవుడు ఆ దేవుడు ఈ దేవుడే అని చెప్పడానికి వాడే పదం. దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచగాకని పలికెను. జలములు ఉన్నాయా లేవా? ఉన్నాయి. మనకు రెండు అడుగులు వేస్తే సముద్రం. జలములు రాశిగా కూర్చబడిన సంగతి మనం చూస్తున్నాం, నదులు చూస్తున్నాం. అక్షరం పురుడు పోసుకుని సజీవంగా మన మనిషి కన్ను చూడగలిగినంతగా ఈ సృష్టి తయారు చేయబడింది. అందుకని దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగిన కలిగి ఆ జలంలోను ఈ జలం వేరుపరచగాకని పలికెను. దేవుడు ఆ విశాలం చేసి విశాలం క్రింద జలములు విశాలం మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయను. దేవుడు ఆ ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగ్గా రెండవ దినమాయను. ఇక్కడ సూర్యుడు చంద్రుడు అప్పటికి ఇంకా క్రియేట్ చేయబడల. కానీ ఇక్కడ పలుకుతున్నది అస్తమయమును ఉదయమును కలుగ్గా రెండవ దినమాయను. అక్కడ విశాలం ఏర్పాటు చేశారు. పై జలాలు పైన, కింద జలాలు కింద ఉన్నాయి. ఆ జలాలు ఏంటో కూడా మన వర్షాకాలం వర్షించినప్పుడు మనకు కన కనబడుతుంటుంది. భూమి మీద ఉన్న జలరాశులు రాశిగా కూర్చబడినప్పుడు భూమి మీద మనకు కనబడుతున్నాయి. దానికి దీనికి మధ్య ఖాళీ అనగా శూన్యంలో ఆకాశం మనకు బ్లూ కలర్లో కనబడుతూ మనం చూస్తాం. అంటే అక్షరం మన ముందు పురుడు పోసుకుని కనబడతా ఉన్నాయి. అక్షరం పురుడు పోసుకోవాలి అంటే ఏం జరిగి ఉండాలి? ఆ తర్వాత ఈయనకి ఏం అవసరం? మరలా సేమ్ ప్రశ్న. ఈ జలాలను ఆ జలాలను వేరుపరిచి శూన్యాన్ని ఏర్పాటు చేసి ఆకాశాన్ని ఇచ్చి ఈ జలరాశుల్ని ఒక దగ్గర కూర్చి సముద్రాన్ని ఇచ్చి ఎందుకు అవసరం? అప్పటికి నరుడు నిర్మించబడలే. దేవుడు ఇవన్నీ ఎందుకు క్రియేట్ చేస్తున్నాడు?
చాలామంది పనేమి లేక అనుకుంటున్నారు. నేను కూడా అదే అనుకుంటాను కావచ్చు మొన్నటి వరకు. సత్యం తెలుసుకున్నాక ఇందు నిమిత్తమా అని ఆశ్చర్యం కలిగింది. అయితే మీరందరూ కూడా నేర్చుకోవాలని ఒక్కసారి ఈ దిశగా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. దేవుడు తర్వాత దేవుడు ఆకాశం కిందన జలములకు చోటనే కూర్చబడి సముద్రముగా ఆరిన్నేల కనబడను గాకని పలక్క ప్రకారమాయను. ఇదే భూమి. చెప్పిన అక్షరం నేలగా మారింది. చెప్పిన అక్షరం నా ముందు సజీవంగా ఆ పాత్ర కళ్ళ ముందుకు వచ్చి కనబడుతుంది. పలుకుతున్న అక్షరం పలికిన సందర్భంలో నేను అక్కడ లేను, నాకు తెలియదు. ఆయన ఎందు నిమిత్తం పలుకున్నాడో ఆ ఉద్దేశం ఆయనకే తెలుసును. దేవుని చిత్త ప్రకారం పలికిన పలుకు నేను వినని సందర్భంలో, పలికాడను వ్రాయించిన అక్షరం నాకు కనబడుతున్న సందర్భంలో భూమిని సజీవంగా నేను కళ్ళ ముందు చూస్తున్నాను, దాని మీద నేను నిలబడి ఉన్నాను. ఎందుకు ఆయనకి భూమి అవసరం ఎందుకు? నెక్స్ట్ తర్వాత గడ్డిని, విత్తనములు, చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమ తమలో విత్తనములు గల ఫలమునిచ్చే వృక్షములు భూమి మొలిపించగాకని పలకెను, ఆ ప్రకారమాయను. భూమి భూమి నుండి మొలిపించకపోతే ఈ ఆకాశ విశాలాన్ని కానీ, భూమి ఆకాశాలను కానీ, ఈ జలరాశిని కూర్చిన దేవుడు వృక్షాలు అవునుగాక అని పలకటం పెద్ద కష్టమా? ఇంత శక్తి సంపన్నుడు వృక్షాలు కలుగునుగాకంటే కలుగుతాయి కదా. మరి వీటన్నిటికీ ఆదిలోనే భూమి ఆకాశాలు నిర్మించిన దేవుడికి ఆకాశం భూమి అంత ప్రత్యేకమైనది ఎందుకు నిర్మించున్నాడు? ఫస్ట్గానే భూమిని నిర్మించడానికి గల కారణం ఏంటి అంటే, నన్ను, ఈ జీవరాశుల్ని, తర్వాత ఈ వృక్షాలను, వీటన్నిటిని నిర్మించడానికి ముందు దేవుడు ఈ నేలను ఎందుకు బేస్ చేసుకున్నారు? నేల నుంచి మానవుని తీయడానికి గల కారణం ఏమై ఉండొచ్చు బహుశా. ఎందుకు ఇంత శ్రమ? అనగానే అయిపోవడానికో, లేకపోతే ఇదేమి తూతూ మంత్రాలు కావు, అలానే గారడి విద్యలు అంతకంటే కావు. వీటన్నిటినీ కూడా మనం పీల్చుకుంటున్న గాలిని క్రియేట్ చేయాలంటే మనిషి కంటికి కనపడని గాలి అనగా దాని క్రియ వలన, అది క్రియ వలన మనకు, దాని ప్రతిచర్య వలన మనకు గాలి అనేది అర్థమవుతుంది. గాలి అనే పేరును మనం పెట్టుకున్నాం అంటే మనకు వాడుక భాష కోసం. ఆ గాలిని క్రియేట్ చేసిన దేవుడు గాలిలో ఏమిచ్చారు? ఏమిచ్చున్నారు? ఆక్సిజనే కదా. దాన్ని ఎలా క్రియేట్ చేశారు? ఈ మనిషి భూమి మీద నివసించడానికి గాలి అవసరమని దేవుడు ఎందుకు ఊహించుకున్నాడో, ఈ మనిషికి ఆ గాలి అవసరమని ఎక్కడి నుంచి వస్తుందో ఎలా వస్తుందో తెలియని గాలిని ఈ భూమి మీద విసరజేసిన దేవునికి ఈ భూమి ఆకాశాలు, ఈ నీరు, మనిషి, గాలి, ఇవన్నీ ఎందుకు అవసరం?
ఆయనకి ఏంటి ఇంత కష్టపడి ఇన్ని దినాలు, ఇన్ని రోజులు, ఇన్ని వారాలు ఇంత శ్రమ చేయవలసిన అవసరం ఆయనకి ఎందుకు? ఎందుకు? ఆయన సర్వోన్నతుడు, సమీపించరాని తేజస్సులో ఉన్న ఆయనకు ఆఫ్టర్ ఆల్ డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు జీవించి భూమి మీద తనువు చాలించి ఈ ఆఫ్టర్ ఆల్ గడ్డిపోస వంటి మనిషి దేవునికి ఎందుకు అవసరమయ్యాడు? అసలు ఆయన ప్రణాళిక ఏంటి? మనకు ఎవరు చెప్పాలి? భవిష్యవాణి ఎవరికన్నా మనకు ఎవరన్నా చెప్తారా? ఆ చెప్పడానికి బదులుగానే దేవుడు వ్రాతపూర్వకమైన గ్రంథాన్ని ఇచ్చాడు. ఇందులో చదివిన ప్రతి అక్షరాన్ని నువ్వు చూడాలి. ఇందులో ఏ అక్షరం రాసిందో అక్షరాన్ని నువ్వు సాక్ష్యంగా నీ కళ్ళు చూడాలి. అందుకు దేవుడు నిర్ణయించిన ఆ సంకల్పం, ఆ నిర్ణయాన్ని దేవుడు నీ ముందు కదలాడే ఈ మనుషులుగాను, కదలాడే వృక్షాలుగాను, జీవించి సజీవ సాక్ష్యాలుగా ఉన్న ఈ సృష్టి యావత్తులో గడ్డి పోచను కూడా నీ ముందు క్రియేట్ చేసి ఇచ్చాడు. అనగా ఆ స్క్రిప్టుని ఆకారంలోనికి వెనక ఉన్న చీకటిలో మనకు తెలియని సందర్భాలను వెలుతురులోకి తీసుకొచ్చి మన ముందు నిర్మించి నియమించి దాని మీద నిన్ను క్రియేట్ చేసిన దేవుడికి ఈ భూమి ఆకాశాలు దానిలో ఉన్న ఈ జీవరాశులన్నీ ఎందుకు అవసరం? ఇవి మీ మెదడులో పెట్టుకుని ఆ అవసరం ఏంటో తెలుసుకుని దీన్ని క్రియేట్ చేసింది ఎవరు? ఎవరి విశ్వాసానికి వాళ్ళు దేవుళ్ళు ఉన్నారు, ఎవరి విశ్వాసానికి వాళ్ళు బద్దులై ఉన్నారు. కానీ ఆ విశ్వాసానికి కర్త దేవుడు అని నమ్ముచున్న ఆ దేవుడికి నువ్వెందుకు అవసరం? అసలు నువ్వెందుకు దేవుడికి నువ్వెందుకు? ఇది మీరు ఆలోచించాలి. దీని గురించి మనం రేపు రానయ్య ఉన్న రేపు ఎల్లుండే సందర్భం దేవుడు మనకు అవకాశం ఇచ్చి నాలో నాకు ప్రాణం ఉంచితే మీకు ఇవి వ్యక్తపరిచి ఆ దిశగా మిమ్మల్ని ఆలోచింపచేసే విధంగా ఆలోచించి మిమ్మల్ని వినేవారుగా కాకుండా బైబిల్ భావాన్ని గ్రహించేవారుగా తయారు చేసి వెళ్ళాలనేంత దూరం మేము వచ్చాం. దయచేసి భావాన్ని గ్రహించులాగన ప్రభు నీ జ్ఞాన మర్మాలను మాకు అర్థమయ్యేలాగున మా మనోనేత్రాలు తెరవమని మాత్రమే ప్రార్థన చేయండి. మీలో ప్రతి ఒక్కరిలో ఒక సైంటిస్ట్ ఉంటాడు, మీలో ప్రతి ఒక్కరిలో గణిత శాస్త్రం కలిగిన వాళ్ళు ఉంటారు. ఎవ్రీథింగ్ మీకు జ్ఞానాన్ని ఇచ్చున్నాడు దేవుడు. తన జ్ఞానాన్ని మీకు ఇచ్చున్న దేవుడు. దేవుడి జ్ఞానంతో మీరు ఆలోచించగలిగితేనే ఈ రహస్యాలను ఛేదించి మీరు కూడా ఒక ప్రవక్తలాగానో, ఒక జ్ఞానిలాగానో, ఒక సైంటిస్ట్ లాగానో ఈ భూమి మీద ప్రతీది పరిశీలించి పరీక్షించి మేలైన దాన్ని చేపట్టి మన పరలోక పురవాసులం కావడానికి అవకాశం కలుగుతుంది. రేపటి దినాన్న ప్రాణం పోగొట్టుకుంటే అశాశ్వతమైన ఈ జీవితం భూమి మీద ఉండగానే నేర్చుకో సోదరి సోదరుడా.
అది నేర్చుకునగలిగితే మన పురంలోకి మనం వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుంది. అంతేగాని మతం లాగానో ఒక విశ్వాసం లాగానో ఎవరో చెప్పారనో ఏదో ఆశించో దేవుని వైపు మళ్ళొద్దని మీకు మరొకసారి చెప్తున్నాను. గుడ్డిగా నమ్మేది కాదు విశ్వాసం అనేది, గుడ్డిగా ఆచరించేది కాదు మతం అనేది. మార్గం మనకు స్థిర నివాసం వైపు నడిపించేదై ఉండాలి. ఆ మార్గం నిజమైన దేవుని వైపు నడిపించేదై ఉండాలి. ఆ గ్రంథమే నిన్ను నన్ను ఈ విశ్వాన్ని సృష్టించిన గ్రంథం అని మనం నమ్మాలి. ఆ సాక్ష్యాన్ని పది మందితో పంచుకోవాలి. దేవుడి చిన్న మాటలు దీవించాలని, మీరు కూడా మాకు ఆ జ్ఞానం కలగాలని మా పక్షముగా మీరు ప్రార్థన చేయాలని మనసారా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ గ్రామవాసులకు, ముఖ్యంగా డానియేలయ్య గారికి వందనాలు చెప్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించును కాక.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ప్రారంభ పలుకులుగా కొన్ని మాటలను ఆయన మాట్లాడి ఉన్నారు. మరి చక్కని సందేశాలను ఆలోచింపజేసేటువంటి వాక్య సందర్భాలను రాబోతున్నటువంటి రెండు దినాల్లో మనం నేర్చుకోబోతూ ఉన్నాం. కనుక ఎవ్వరూ కూడా మిస్ కాకుండా ఇప్పుడు మాట్లాడినటువంటి ప్రతి విషయము, ప్రతి ప్రశ్న, మీ ఎదుట ఉంచబడినటువంటి ప్రతి మాట కూడా ఈ రెండు దినాలు పగలు సాయంకాలం తరగతుల్లో, అంటే రాబోతున్న రెండు దినాలు, ఈరోజు ఆల్రెడీ ఈ ప్రసంగంతో ఇంకొక ప్రసంగంతో అయిపోతుంది. రేపు ఎల్లుండు ఆ రెండు దినాలు కూడా మీరందరూ కూడా నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పగల తరగతి, అలాగే సాయంకాలము మరి పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది. మరి ఈ సమయంలో మన మధ్య మరి మరొక సహోదరులు, సేవకులు యవన ప్రాయంలో దేవుని కొరకు కష్టపడి పనిచేసి మరి సువార్తలో కూడా తన యొక్క కష్టార్జితాన్ని మరి పక్కన పెట్టి సువార్త కోసము కష్టాలు, బాధలు, అప్పులు, ఇబ్బందులు అనేకమైనటివి అనుభవిస్తూ మరి దేవునిలో శక్తివంతంగా వాడబడుతున్నటువంటి సహోదరులు బ్రదర్ చంటిబాబు మన మధ్య ఉన్నారు. అమలాపురం, అవిడి ఆ ప్రాంతాలలో పరిచర్య చేస్తున్నటువంటి సహోదరులు ఉన్నారు. ఈరోజు ముఖ్యమైనటువంటి వాక్య సందేశము మనకు అందించబోతూ ఉన్నారు. చప్పట్లు కొట్టి సహోదరుని ఆహ్వానించాలని కోరుతూ ఉన్నాం. Thank you brother.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు మహోన్నతుడు.